ప్రతిరోజు మీకోసం న్యూ కలెక్షన్స్ తోటైతే మేము ముందటికి వస్తూ ఉంటాను. అది కూడా ఎక్కడి నుంచి? మన Mansarover Fashion నుంచి. ఈ రోజు మీకోసం సరికొత్త కలెక్షన్స్ ఏవైతే అవి తెచ్చాను. ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, అవి కూడా ప్యూర్ కాటన్ శారీస్. అవి కేటలాగ్ పీసెస్ అంటారు, కేటలాగ్ కలెక్షన్స్ ఇవి. ప్రతి ఒక్క దాంట్లో వచ్చి మనకి బాక్స్ ఐటమ్స్ ఉంటాయి. ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ సెట్ ఉంటుంది. ఇంకా కాటన్ శారీస్ రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి సిక్స్ హండ్రెడ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. మన అందరికి తెలుసు, మన Mansarover Fashion లో ఎప్పుడు వచ్చినా కానీ న్యూ డిజైన్స్ తోటి ట్రెడిషనల్ లుక్ ఉన్న కలెక్షన్స్ తోటి అయితే మేము ముందరికి నేను వస్తూ ఉంటాను. ఈ రోజు అయితే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తెచ్చాను. ఆ శారీస్ వచ్చి ప్యూర్ కాటన్ లో ఉంటాయి. అవి కూడా కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి ఈ టైప్ లో వచ్చి మనకి కాంట్రాస్ట్ లో ఉంటాయి. శారీ లెంత్ అండ్ విడ్త్ వచ్చి మన కాడ టోటల్ గా ఉంటది. ఈ శారీ చూడండి, మనకి డార్క్ కాంబినేషన్ లో ఉంది. శారీ మొత్తం వచ్చి మనకి ఏదైతే ఇది లోపల సైడ్ ఇచ్చారో బోర్డర్ ఏదైతే ఉందో దాంతో వచ్చి ఇది బ్లౌజ్. ఇంకోటి వచ్చి మన Mansarover Fashion లో ఏ శారీ కొన్నా కానీ కట్ వచ్చి సిక్స్ థర్టీ ఉంటది, బ్లౌజ్ పీస్ వచ్చి వన్ మీటర్ అని కంపల్సరీ ఉంటది. ఇగో ఈ టైప్ లో ఏదైతే శారీ మీకు ఇప్పుడు నేను చూపించానో దాని మోడలింగ్ పిక్చర్ వచ్చి ఇది. శారీ వేర్ చేశారనుకో పర్ఫెక్ట్ గా మీకు South Indian look, traditional look అనేస్తుంది. ఆ టైప్ లో మనకి కేటలాగ్ లో వచ్చి ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ సెట్ ఉంటది. దాంట్లో మీకు డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. దానివల్ల మీకు చాలా లాభం ఉంటది. ఎందుకంటే ప్రతి ఒక్క శారీ వచ్చి మీరు మంచి మార్జిన్ లో ప్రతి ఒక్క రేట్ లో అమ్ముకోవచ్చు. కలర్ కాంబినేషన్ గురించి మాట్లాడాలంటే లైట్ అండ్ డార్క్ లో వచ్చి ఈ టైప్ లో కలర్ కాంబినేషన్ ఉంటాయి. మళ్ళీ ప్రతి ఒక్క కేటలాగ్ లో వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ గా బోర్డర్ అనేది మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇందాక చూపించిన శారీ అయితే ప్లెయిన్ టైప్ లో వచ్చి కాంట్రాస్ట్ లో ఇచ్చారు. ఇది వచ్చి మనకి చిన్నది స్మాల్ మనకి బ్రాకెట్ టైప్ లో, అది కూడా మనకి ఏదైతే ఫ్యాబ్రిక్ లో ఉంటుందో అదే ఫ్యాబ్రిక్ లో వచ్చి మనకి డిఫరెంట్ గా ఇచ్చారు. ఏదైతే శారీ ఇప్పుడు నేను చూపిస్తున్నానో శారీ వేర్ చేస్తే మీ లుక్ వచ్చి ఇలా పర్ఫెక్ట్ గా హైలైట్ గా ప్రొఫెషనల్ లుక్ గా వచ్చి ఈ టైప్ లో ఉంటది. ఈ శారీ చూడండి, మనకి మనకి light creamy colour and maroon combination లో వచ్చి ఈ టైప్ లో శారీ అయితే మస్తు హైలైట్ గా లుక్ వచ్చే కలెక్షన్స్ అయితే మన Mansarover Fashion నుంచి అయితే మీకు దొరుకుతాయి. ఇక మన Mansarover Fashion లో వచ్చి మన కాడ ప్రతిరోజు న్యూ న్యూ డిజైన్స్ అనేది మీకు చూపిస్తూ ఉంటాను. అది కూడా మీ షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్. ఈ శారీ చూడండి, మనకి డార్క్ కాంబినేషన్ లో ఉంది. బ్లాక్ లో మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చి ఈ టైప్ లో ఉంది. శారీ మొత్తం వచ్చి ఇది. ఈ శారీస్ అనేది మనం ఓపెన్ చేయలేము, ఎందుకంటే దీని ఫినిషింగ్ అనేది వెళ్తుంది. కాటన్ శారీస్ గురించి అయితే మీకు తెలుసు, ఒక్కసారి మనం ఓపెన్ చేసామనుకో అది యూస్ఫుల్ గా కూడా ఉండదు, ఆ టైప్ లో ఉంటది శారీ. ఈ టైప్ లో మనకి కొంగు సైడ్ కూడా వచ్చి మనకి హైలైట్ గా ప్రింట్ ఇచ్చారు. కొంగులో కూడా మనకి బ్లౌజ్ లో కూడా మనకు వచ్చి మొత్తం డిజిటల్ ప్రింట్ టైప్ లో ఈ టైప్ లో మనకి ఉంటది. బ్లౌజ్ చూడొచ్చు మీరు, ఇలా ఈ టైప్ లో మనకి బ్లౌజ్ మనకి శారీ కూడా వచ్చి హైలైట్ గా మీకు కాంట్రాస్ట్ లో వచ్చి అయితే కంపల్సరీ ఉంటది. మీకు ప్రతిరోజు నేను చెప్తున్నది ఏంటిదంటే ఏ శారీ వేర్ చేసినా మోస్ట్ ఇంపార్టెంట్ ఏది ఉంటది అంటే కొంగు వచ్చి మనకి బ్లౌజ్ విత్ బోర్డర్ తోటి మన శారీ లుక్ అనేది వస్తుంది. ఈ టైప్ లో చూడండి, మనకి కాటన్ లో మీకు కలంకారీ టైప్ లో కావాలన్నా కానీ కలంకారీ టైప్ లో కూడా మీకు ఇక్కడ నుంచి దొరుకుతుంది. అది కూడా మనకి మల్టీ ప్రింట్ లో వచ్చి హైలైట్ లుక్ ఉన్నది. ఈ టైప్ లో మనకి కలెక్షన్స్ ఉంటాయి. ఈ శారీ చూడండి, మనకి క్రీమ్ కలర్ అండ్ మనకి yellow colour maroon colour combination లో వచ్చి హైలైట్ గా అంటే హైలైట్ గా శారీస్ ఉన్నాయి. మీకు ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వీడియోలో కేవలం నేను ఒక టెన్ డిజైన్స్ ఫైవ్ డిజైన్స్ అనేది షో చేపిస్తూ ఉంటాను. బట్ మన దగ్గర వచ్చి మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ తక్కువ వీడియోలో అంటే మనం ఎక్కువ కలెక్షన్స్ చూపెట్టలేం కదా. బట్ మీ ఐడియా గురించి అయితే ప్రతిరోజు మీకు న్యూ న్యూ డిజైన్స్ అయితే నేను తెస్తూ ఉంటాను. ఈ శారీ చూడండి, మనకి లైట్ పిస్తా కలర్ లో ఉంటది. అది కూడా మనకి సూపర్ కలర్. అది కూడా మనకి చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉంటది ఫ్యాబ్రిక్. చాలా మంది అడుగుతూ ఉంటారు శారీ వచ్చి స్మూత్ గా ఉంటదా మ్యామ్, లైట్ వెయిట్ గా ఉంటదా, శారీ వేర్ చేస్తే మాకేమన్నా ఉబ్బుగా ఉంటదా అనేది చాలా మంది కామెంట్స్ కూడా ఉంటుంది. చాలా మంది క్వశ్చన్స్ వచ్చి ఇవే ఉంటుంది. బట్ మీ అందరికి చెప్పాల్సింది ఒకటి, మన Mansarover Fashion నుంచి ఏ శారీ కొన్నా కానీ చాలా లైట్ వెయిట్ గా ఉంటది. కట్టు క్వాలిటీ అనేది పర్ఫెక్ట్ గా మీకు అనేది దొరుకుతుంది. ఈ శారీ చూడండి, మనకి ఎంత బాగుందో శారీ. ఇది వచ్చి మనకి డార్క్ కలర్ ఇచ్చారు, మధ్య మధ్యలో బుట్టీస్ బుట్టీస్ గా ఇచ్చారు. అది కూడా డిజిటల్ ప్రింట్ లో మనకి బోర్డర్ వచ్చి సిల్వర్ కలర్ లో వచ్చి బోర్డర్ ఉంది. మళ్ళీ ఇంకోటి వచ్చి మనకి Mansarover Fashion లో ఏ శారీ కొన్నా కానీ కేవలం మీరు హండ్రెడ్ రూపీస్ శారీ పర్చేసింగ్ చేసినా కానీ కంపల్సరీ మన మాన్సరోవర్ బ్రాండ్ అనేది ట్యాగ్ అనేది కంపల్సరీ మీకు ఉంటది. ఇంకా ఒకటి వచ్చి చెప్పాలంటే మనకి ఈ టైప్ లో కాటన్ శారీస్ అనేది చాలా అంటే చాలా ఉన్నాయి మన దగ్గర. ఇలాంటి కలెక్షన్స్ నీడ్ ఉంది, అది కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి కావాలి, చూసింది చూసినట్టు మీ ఇంటికి రావాలి, అది కూడా సిఓడి ఆప్షన్ లో. అయితే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఒక మెయిన్ కంపెనీ మీ ముందటికి వస్తూ ఉంటది. ఇంకోటి వచ్చి ఇది మీకు ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా యూస్ఫుల్ గా ఉంటది. ఇక నేను నవీన మళ్ళీ వేరే డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.